ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి న్యాయం చేయాలని మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ డిమాండ్ చేశారు. ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నప్పటికీ అనేక మంది దరఖాస్తుదారుల పేర్లు ఆన్లైన్లో కనిపించకపోవడంతో వారికి ఉచిత కరెంటు, గ్యాస్ వంటి పథకాలు రావడం లేదని కార్పొరేటర్ అన్నారు. అనేక మంది పేద విలేకరులు సైతం ఉన్నారని తెలిపారు. దీనిపై మంత్రి పొన్నంను వివరణ కోరగా స్పందించలేదని విమర్శించారు.
నేను మీ మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. ప్రజాపాలనకు సంబంధించి హడావిడిగా సంవత్సరం క్రితము ఆన్లైన్లో తీసుకోవాల్సిన అప్లికేషన్లు పేపర్ల పైన తీసుకున్నారు. ఆ సందర్భంలో ప్రజలందరినీ రోడ్డుపైకి తీసుకొచ్చిర్రు, అధికారులందరినీ కూడా రోడ్డుపైకి తీసుకొచ్చి ప్రజల సమయము అధికారుల సమయం వృధా చేసి మళ్ళీ అప్లికేషన్లు రోడ్డు పాలు చేశారు. ఆ తర్వాత మళ్ళీ లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ తీసుకున్న అప్లికేషన్ అన్ని కూడా మళ్ళీ ఆన్లైన్ చేయడం కోసము డేటా ఎంట్రీ సిబ్బందిని పెట్టి ఆన్లైన్ చేయించారు. అయితే ఇక్కడ విస్మయకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ ఆన్లైన్ చేసిన అప్లికేషన్లో అనేక మంది దరఖాస్తుదారుల అప్లికేషన్స్ మిస్ అయినాయి. పేద విలేకరుల నుంచి అనేక మంది అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డేటా కూడా ఆన్లైన్లో కనబడకపోవడంతో వాళ్ళకి రావాల్సిన ఉచిత కరెంటు కానివ్వండి, గ్యాసు 500 రూపాయలకు కానివ్వండి, లేదా ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఏ ఒక్కటి కూడా లబ్ధి చేకూరడం లేదు. ప్రజలు నష్టపోతా ఉన్నారు. మరి ఇప్పుడు రేషన్ కార్డుల సర్వే ఏదైతే చేస్తున్నారో నూతనంగా ఇవ్వాల్సిన రేషన్ కార్డుల కోసము ఈ యొక్క డేటా అంటే ప్రజాపాలనలో ప్రజలను రోడ్డుపై తీసుకొచ్చి తీసుకున్న అప్లికేషన్లు అన్న డేటాని దీంట్లో పెట్టలేదు. దీనివల్ల ప్రజలు నష్టపోతున్నారని మరి నిన్న జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మంత్రి గారు రేషన్ కార్డులపై చేస్తున్నటువంటి రివ్యూ దగ్గర అక్కడ కమిషనర్ గారిని, మేయర్ గారి కోసం పోతే డిప్యూటీ మేయర్ గారిని, మరి మంత్రి ponnam prabhakar గారిని వినతి పత్రం ఇవ్వడానికి పోతే కనీసం వారు తీసుకోవడానికి పారిపోతూ ఉంటారు. కనీసం అంత భయం ఏందండి ప్రజాస్వామ్యంలో? మరి ప్రజా నాయకులు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మాలాంటి నాయకులు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇచ్చినటువంటి ఒక అప్లికేషన్ తీసుకొని మేము ఇచ్చినటువంటి సూచనలు సలహాలు మీరు తీసుకుంటే ఇబ్బంది ఏంది? గతంలో అమరపాలి గారికి ఇచ్చిన సిజిజికి గైడ్ చేయండి ఈ మిస్సింగ్ అప్లికేషన్లు మళ్ళీ రీఎంట్రీ చేయడం కోసం, ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అప్లై చేసుకుంటే సంవత్సరం తర్వాత వీళ్ళ సీనియారిటీ పడిపోతుంది. కాబట్టి వీళ్ళ కోసము ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పి అమరాపాలి గారు చెప్తే వాళ్ళు కొంత పని చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసిరు. ఇప్పుడున్న కమిషనర్ మంచి మొత్తం నిద్రలో ఉన్నారు. ఈ కమిషనర్ గారికి సమస్యలపైన అవగాహన కూడా లేదు. మరి మంత్రి గారి దృష్టికి చెప్దామని పోతే అక్కడ మేయర్ గారు లేరు, మంత్రి గారు ఏమో అప్లికేషన్ తీసుకోరంటే చివరికి గట్టిగా కొట్లాడితే చివరికి అప్లికేషన్ తీసుకొని పెట్టుకున్న దానిపైన యాక్షన్ ఎంత తీసుకుంటారో మరి మాకు తెలియదు. కానీ ఈరోజు రాజకీయాలకు అతీతంగా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, పేద ప్రజలకు అన్యాయం చేయకండి. ప్రజాపాలన పేరుతోటి మరి వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చి మాకు రేషన్ కార్డు కావాలి, మాకు పథకాలు కావాలని మీకు ఇచ్చినటువంటి అప్లికేషన్లు ఉన్నారో వాటిని మీరు కన్సిడర్ చేయకపోతే వారు అన్యాయం అయిపోతారు.